అయిపోయిందా ఊకడం?
అయిపోలే ఇంకా. మంచు బాగా పట్టింది ఇవాళ అయితే.
ఫుల్ మంచు.
ఫుల్గా ఉందమ్మా మంచు అయితే. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు లేవంగానే మరి ఇంతలా ఉంటుందని. బయట రోడ్లు కనబడతానే లేదు అసలు, ఇంకా రోడ్ల మీద
మనకి ఇక్కడే ఇట్లుంటే రోడ్ల మీద అసలు కనపడదు మరి.
కదా.
దాని చుట్టూ గుంట చేయాలి. దాన్ని మొత్తం బూడుపుతారు గుంటని.
కోళ్ళు జరిగినాయి లేస్తారుకనే చేస్తా.
దాన్ని దాన్ని గుంట లెక్క చేయి ఇప్పుడు. అట్లా కట్టబోయి. ఏంది అదంతా కలరా?
లేతారకే లేతారకే మొత్తం కోళ్ళు అన్నీ చెలిగిపోయినాయి. ఒక రౌండ్ వచ్చి మనకంటే ముందే లేస్తాయి కదా అవి కదా.
రేపటి నుంచి లేవద్దని చెప్దాం కానీ.
కుక్కురుకు అని లేస్తాయి మనకంటే ముందే.
కుక్కురుకువా?
మళ్ళీ అరటి పండ్ల కాడ పడ్డారా వీళ్ళు?
ఏం చేస్తారు?
ఏం చేస్తారమ్మా ఇట్రండి? ఏం చేస్తారు? అరటి పళ్ళు తీస్తారా మళ్ళీ?
కాదు, నేను పండుకుంటాను మళ్ళా.
పండుకుంటారా? మళ్ళీ దెబ్బలు పడి
దెబ్బలు పడతాయి.
మంచిగా ఎంతుందో నిద్ర వస్తుంది.
ఇట్రా, మీకు ఒక పని చెప్తారా?
మంచు చూసి నిద్రొస్తుందట రిచ్చుకు.
ఇట్రా, మీకు ఒక పని చెప్తారా? దా దా
దానికాడ కూడా గుంట చేయి.
తీయనా? ఇగో ఇది ఊకుదురు అన్నమ్మ. ఇగో గిట్ నుంచి గీడికి ఊకండి అంతే. నేను ఆడ ఊకి చేస్తా, ముగ్గు ఎత్తా.
కట్ట లెక్క చేయంటే ఏం ఒకటే చేయి పెట్టాలి. ఏం చేస్తాను నువ్వు?
ఇట్లనా చేస్తానులే రాజు. ఎంత చేసినా ఉంచవు. ఇంగరా
ఇదంటే ఊకుదురా అక్కేది.
లోపల చెద్దరు తిత్తాంది.
ఏయ్ మళ్ళా చెద్దర్లు.
అక్కడ వరకు ఊకండి మామూలుగా. నువ్వు కూడా ఒక చీపురు తీసుకో.
నడు ఇట్రా.
చీపురు తీసుకొని ఇగో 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 ఇది
వాయమ్ము ఓ నాయను అయ్యో అవ్వో ఏం ఊకడం అది? రెండు చేతులతో ఊకాలి. ఇంకో చెయ్యి ఏది?
జుట్టు ఎందుకు వస్తాను?
జుట్టు వెనక్కి. ఇటు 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 గటు ఇటు ఇటు
ఎటుకమన్నది
ఎటు.
అరే డాడీ ముందుకు వస్తాంది మళ్ళా.
ఆ జుట్లు చదరడమే సరిపోతుంది కానీ ఇక ఊకుడు ఏడవుతుంది. ఆగు, ముడే తాగు.
పెండు ఉందా లేదా? అయిపోయినట్టు ఉంటుందా పెండ?
ఎక్కడ ఎవరిని పట్టుకొని ఏం అడుగుతావు నువ్వు? నీ పేడ గురించి నాకు తెలియదు, నన్ను అడక్కు. ఎటు ఉండదు ఇప్పుడు.
ఈ చలి కట్ట ఎటు పోతు?
ఏమో
ఓరిచ్చు మట్టి ఎవరు ఊకమంటారే నిన్ను?
ఊపుతుంది, ఇంకా సంతోషించు. అరే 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 అరే, ఏం ఊకడం రా ఇది! అబ్బా అబ్బా అబ్బా, ఈ ఊకడం నేను ఎప్పుడు చూడలే. చెట్లలో పోయి ఊకుతాను ఏంది? ఏంది పెద్దడా,
ఆకులు ఆడితే అన్నీ కాదు.
వాళ్ళు ఆడతారు కదా ఆడ, ఊపుకోమని చెప్తున్నా.
ఏంటది?
పెండ ఇక ఈ నుంచి ఈడికన్నా చల్లుతాను.
రిచ్ ఇన్నే ఉంటుంది చాలాసేపే, ఇక్కడనే ఉంటుంది రిచ్చు.
మొత్తం చాలన్నా మరి?
ఇప్పుడు అది లేదేమో, లేని దానికి మొత్తం ఎట్ట చల్లుతావు?
ఈ నుంచి ఈడికేమో పెండుతో చల్లుతా, ఆడ కొద్దిగా వాటర్తో చల్లుతా. నిన్న వేసిన ముగ్గులు అడుగు చూడండి ఫ్రెండ్స్, ముగ్గులు కలర్ ఊరింది అనమాట. పింక్ కలర్ అయితే మస్తు ఊరింది. ఇగో ఈడ పింక్, ఆడ పింక్,
ఉండని అచ్చు పోతుంది మరి సల్లకు.
పింక్ కలర్ వరకు ఊరింది.
ఓ,
ఒక బకెట్ చల్లుతాను పిండ పిండి.
ఈ రెండు మిగిలినాయా? ఇటు ఒకటి ఇటు ఒకటి.
అటైతే ఇక చేనే కానొత్తలేదు అస్సలే. మరి మబ్బు మంచి కమ్మేసింది అసలు.
ఇవాళనేనా ఇట్లా?
ఇవాళ ఉందమ్మా, నిన్న కూడా లేదు. నిన్న మనం వీడియో తీసినాం కదా ఎర్లీ మార్నింగ్. మరి ఎర్లీ మార్నింగ్ ఇంతగానం లేదు అస్సలే. కోళ్ళు కూడా నిద్రపోతాయి, కుక్కురుక్కు అని కూడా అన్నట్లు గడున్నాయి కోళ్ళు.
అందుకే వాళ్ళు వండుకుంటా అంటారు మళ్ళా. కోతులు
ఇటు మట్టికాయలు ఊకమ్మా, ఇటు కట్ట పోసా కదా నేను, ఆ కట్టకాయలు పొయ్యి అంటు పెట్టిన మంచిగా పొయ్యి కాడ కూర్చుంటలే మంచి కానీ నేను అనుకుంటే వాళ్ళు పోయి పండుకుంటానని అగో బెడ్షీట్ కూడా వేసింది చూడు, నేను కూడా చూడలే.
ఒకళ్ళు ఇటు పోతారు, ఒకళ్ళు అటు పోతారు ఊక్కుంటా. ఏం చేయనొత్తానా బా.
ఇగో ఇక్కడ ఫ్లవర్ల
సరే.
ఈ ఫ్లవర్లల్లో నింపుదురు కానీ ఇందులో ఒక 3 కలర్లు ఎక్కువ ఉన్న కలర్లు ఉంచండి. ఒక ఫ్లవర్కి ఒక కలరు, సరేనా? చుక్కల ముగ్గులేమో ఎక్కువ రావు నాకు.
అయిపోయిందా?
అమ్మా
అయిపోయిందా ఇక ముగ్గు?
ముగ్గా? ఏ ముగ్గు ఏసుడా? ఇంకా ఏమో చెట్లు, చెట్లు ఇవేమో పూలు,
పూలు మరి ఆకులు
ఆకులా? ఈ ఆకులు ఆకులు వాయిలాకేసి వేడి పెట్టినా నీళ్ళు వాయిలాకు చూపెడదాం ఆగు, డాడీ తెచ్చింది కదా. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది వాయిలాకు అనమాట. మీకు చూపెట్టలే కదా. ఇది వేసి ఇప్పుడు నీళ్ళు అయితే వేడి చేస్తా. మస్తు కలర్ ఊరుతుంది ఫ్రెండ్స్ అసలు. అవి ఇక గ్రీన్ కలర్లోకి వచ్చేస్తాయి అనమాట. అసలు అదొక మంత్రం లెక్క అనమాట ఇది. మనకు బాడీ పెయిన్స్ ఉన్నా ఏమున్నా కూడా అసలు ఇట్లే మాయమైపోతాయి అనమాట. అదైతే వేసి నేను నీళ్ళు వేడి చేసి పిల్లలకు పోస్తా. నిన్న అట్లనే తలస్నానమే చేసినాం ఫ్రెండ్స్. మంచిగా వాయిలాకు తోటి తలస్నానం చేస్తే మంచిగా ఉంటుంది. అక్కడ గుడి కాడ కూడా వేద్దాం. గంజి వంపితే అయిపోయినట్టే. ఆకలి అవుతుందా?
అవుతుంది.
మీ అక్క కూరగాయలు కట్ చేస్తుంది పోయి, అదేంది కత్తిపీట మీద కట్ చేస్తుందట. ఓ అమ్మో చిన్నగమ్మ చూడండి ఫ్రెండ్స్ ఎట్లా కట్ చేస్తుందో. కత్తిపీట మీద ఎప్పుడు కట్ చేయలే కదా. అదేంది కటింగ్ బోర్డు ఉందా అంటే లేదమ్మా అది పైన ఉన్నది అని చెప్పిన. ఏమొద్దులే కత్తిపీట ఉంది కదా దాంతో కట్ చేస్తా అన్నది. సర్లే కట్ చేయని ఇప్పుడు కట్ చేస్తాను. చిన్న కట్ చేస్తాను అమ్మ. ఇంకో అన్నం అయితే తిందిరు కానీ సరేనా. మామిడికాయ పచ్చడితో తింటారట ఫ్రెండ్స్. కొద్దిసేపు ఆగరాదమ్మ కూర అయ్యే వరకు. మామిడికాయ పచ్చడితో తింటావా కూరతో తింటావా?
మామిడికాయ పచ్చడి.
మామిడికాయ పచ్చడితో వేడి వేడి అన్నంలా మంచిగా మామిడికాయ పచ్చడి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్. అందుకని పెద్దమ్మ కూడా దాంతోటే తింటుందట. కాకరకాయలు వండుతున్నాయి ఇవాళ అయితే కాకరకాయ కూర అనమాట.
ఏ కాలమై అన్నం వేరే గిన్నెలకు అడిగినా మళ్ళా కడిగి 2 గిలాసులు పోసినా అదేమో సరిగ్గా అవ్వదని చెప్పేసి మళ్ళీ వేరే ఈ గిన్నెలకి వంపి మళ్ళీ ఇట్లా చేస్తున్నా అనమాట. అందుకే టైం పట్టింది కొద్దిగా. బనానా తినపోయారు?
తింటా నేను. తింటా.
తింటావా? తినలేదు అసలు. రానమ్మా పెట్టుకున్నావా?
పెట్టుకున్నా.
పచ్చడి ఎత్తావు, నీకు కూడా పెడతా మరిచ్చు. సరిపోతుందా? ఎక్కువైనట్టుందన్న. ఏ పచ్చడి
మళ్ళీ వేసుకోవాలి ఎందుకని ఫస్ట్ పెట్టుకున్నా.
బా, మళ్ళీ ఇంకోసారి వేసుకుంటే ఏమవుతుందో, ఒక్కసారి మరింత పెట్టుకోకపోతే. ముక్కైనా మామిడికాయ ముక్కైనా తింటావుగా, వేస్ట్ చేయొద్దు.
తింటా. చిన్నదే కొంచెం.
అమ్మ అంతే ఉన్నాయి సైజు. కొద్దిగా ఆయిల్ అయినా
వద్దు ఆయిల్.
వద్దా? నీకమ్మా పెడుతున్నా. చాలా చాలా ముక్కైనా నీకు? కాకరకాయ కూర ఆవిడ టైం పడుతుంది. ఓకే తిందు పై.